Hi friends, ఈరోజు మనం vfd గురించి తెలుసుకుందాం. What is a VFD? VFD అంటే ఏమిటి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. Okay, VFD variable frequency drive. VFD అంటే నేమ్లోనే ఉంది, ఫ్రీక్వెన్సీని వేరియబుల్ చేసేది అని. ఓకే, ఇది ఒక రకమైన మోటార్ కంట్రోలర్. ఓకే, ఇది విద్యుత్ సరఫరా యొక్క వోల్టేజ్ మరియు ఫ్రీక్వెన్సీని మార్చడం ద్వారా ఎలక్ట్రిక్ ఏసీ మోటార్ను నడుపుతుంది. అంటే ఫ్రీక్వెన్సీని మార్చడం ద్వారా ఎలక్ట్రికల్ ఏసీ మోటార్ను నడుపుతుంది. మోటార్కు సరఫరా చేయబడిన ఏసీ వోల్టేజ్ యొక్క ఫ్రీక్వెన్సీని, అంటే మోటార్కు సప్లై ఇచ్చింటాం కదా, దాని ఫ్రీక్వెన్సీని సర్దుబాటు చేయడం ద్వారా vfd motor వేగాన్ని నియంత్రణ చేయగలదు. ఓకే, అంటే ఒక మోటార్ను ఎలక్ట్రికల్ సప్లై ఇచ్చింటాం కదా, దాని ఫ్రీక్వెన్సీని వేరీ చేస్తుంది, అంటే తగ్గియడము ఎక్కియడం చేస్తుంది. దానివల్ల మోటారు స్పీడ్ కంట్రోల్ అవుతుంది. ఓకే, ఇది vfd అంటే. ఓకే, దాని పని అది, అంటే స్పీడును కంట్రోల్ చేయనీకి VFDని వాడుతాం. ఓకే, దీనివల్ల యూజ్ ఏమో ఇప్పుడు తెలుసుకుందాం. అంటే దేనికి ఉపయోగిస్తారు? ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా అండి, ఇప్పుడు ప్లాంట్లలో పంపులు, ఫ్యాన్లు, కన్వేయర్ బెల్ట్లు, ఇతర యంత్రాలు ఉంటాయి కదా, వాటిని వేగాన్ని తగ్గించేదానికి. ఓకే, ఇప్పుడు ఉదాహరణకు చూద్దాం. ఏది, ఇప్పుడు ఒక వాటర్ పంప్ ఉంది అనుకోండి, ఇన్ వస్తుంటుంది, అవుట్ వెళ్తుంటుంది. ఓకే, అవుట్ ఒక లెవెల్, ట్యాంక్ లెవెల్ను మెయింటైన్ చేయాలంటే ఇన్ను ఎంత ఉందో అవుట్ అంత ఉండాలి, దాన్ని కంట్రోల్ చేసేది. ఇప్పుడు పంపుకు vfd పెట్టామనుకోండి, అవుట్లో ఒక ఫ్లో మీటర్ను పెట్టాము, ఎంత వెళ్తుందో ఇన్సైడ్ కూడా దాని ప్రకారము అవుట్ ప్రకారము VFDకి సెట్ పాయింట్ ఇచ్చామనుకోండి, దాన్ని రెఫరెన్స్ తీసుకొని అవుట్ను ఈక్వల్గా అంటే ఎంటీ కాకోకుండా drive కంట్రోల్ చేస్తుంది, అంటే స్పీడ్ను కంట్రోల్ చేస్తుంది. అప్పుడు ట్యాంక్లోకి ఒకే లెవెల్ మెయింటైన్ అవుతుంది. ఒకవేళ ఇప్పుడు vfd లేదనుకోండి, ఓవర్ఫ్లో అవుతుంది, అక్కడ అవుట్ తగ్గించామనుకోండి, అవుట్ పెంచామనుకోండి వాటర్ ఉండవు, ఇన్ తక్కువ ఉంటాయి. ఓకే, దానికోసం కంట్రోలింగ్ కోసం మనం యూజ్ చేస్తాం. ఓకే, vfd working principle గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఇప్పుడు మనము ఏసీ సప్లైకే డ్రైవ్లో వాడతాము, అంటే ఏసీ ఓన్లీ ఏసీకి. ఇప్పుడు ఏసీ సప్లై ఇస్తాం కదండి, అది ఫ్రీక్వెన్సీ వేవ్స్ ఉంటాయి, ఆల్టర్నేట్ కరెంటు, దాన్ని డయోడ్స్ ఉంటాయి రెక్టిఫైర్లో, డయోడ్స్ ద్వారా డీసీగా మారుస్తుంది. అంటే రెక్టిఫైరు ఏసీని డీసీగా మారుస్తుంది. మార్చిన తర్వాత డీసీ బస్సు దాన్ని ఫిల్టర్ స్మూతింగ్ చేస్తుంది, స్మూత్గా చేసి స్మూతింగ్ చేసి నెక్స్ట్ ఇన్వర్టర్కి వెళ్తుంది. ఓకే, అక్కడ ఇన్వర్టరు డీసీ సప్లైని ఏసీలోకి కన్వర్ట్ చేసి మోటార్కు పంపిస్తుంది. అంటే ఇక్కడ ఏసీ సప్లైని డీసీగా మార్చి డీసీలో కెపాసిటర్ వాడతాము, మధ్యలో కెపాసిటర్ అనేది స్మూతింగ్ చేస్తుంది. దాని తర్వాత డీసీని ఏసీగా మార్చిన తర్వాత అంటే ఇన్వర్టర్ మార్చి మోటార్కు పాస్ చేస్తుంది. ఓకే, అంటే దీనిపైన ఆధారపడి పనిచేస్తుంది. అంటే ఇన్వర్టర్ ఐజీబీటీ, దాంట్లో ఐజీబీటీలు యూజ్ చేస్తారు. ఓకే, VFDలు మూడు రకాలుగా ఉంటాయి. అవి ఒకటి pulse width modulation, PWM. Okay, ఇంకొకటి current source inverters and voltage source ఇన్వర్టర్లు, ఇలాగా మూడు రకాలు. ఇప్పుడు మనము VFDని ఎగ్జాంపుల్ ABB drive తీసుకుందాము. దానిలో కనెక్షన్స్ ఎలాగుంటాయి, ఎలా కనెక్ట్ చేయాలి, ఏవేవి ఉంటాయి ఉదాహరణకు ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, 1 2 3 4 అంటే ఇక్కడ మనము 0 to 10 volt వాడతామండి. అంటే మనము సోర్స్ ఇస్తాము, అంటే స్పీడ్ను కంట్రోల్. 0 ఉన్నప్పుడు 0. ఇప్పుడు ఉదాహరణకు మోటారు 1000 RPM అనుకోండి, దాన్ని 0 ఉన్నప్పుడు 0 ఉంటుంది. అదే 5 వోల్ట్ ఇచ్చామనుకోండి 500 RPM. అదే 10 వోల్ట్ ఇస్తే 1000 RPM. అంటే మోటార్ ఉదాహరణకు చెప్తున్నా, 1000 RPM ఉన్నప్పుడు మోటార్ ఫుల్ స్పీడ్. అలాగా 1 2 3 దాంట్లో ఇస్తాం. అంటే 0 to 10. మనకు ప్లాంట్లలో ఎక్కువ 4 to 20 use చేస్తాం కదండి. అంటే I to V convert చేసి దాన్ని ఇలా ఇస్తాం. 4 to 20, 4 ఉన్నప్పుడు 0 వోల్టు, 20 మిలియాంప్స్ ఉన్నప్పుడు 10 వోల్ట్ వస్తుంది అలాగా. ఓకే, అంటే సోర్స్ మనం ఇచ్చే సోర్సు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అనలాగ్ సిగ్నల్ మనం తీసుకోవాలంటే ఇన్పుట్ తీసుకోవచ్చు. ఓకే, డైరెక్ట్ ఆప్షను పారామీటర్స్లో మార్చుకోవాలి. 4 to 20నా 0 to 10 వోల్టా. కొన్ని దానిలకు డైరెక్ట్ వోల్టేజ్ ఒకటే ఉంటుంది, కొన్ని డ్రైవ్స్కు 4 to 20 milliamps ఉంటుంది. అంటే 4 to 20 ఇవ్వగానే కంట్రోల్ అవుతుంది. 4 ఉన్నప్పుడు 0 స్పీడు, 20 మిలియాంప్స్ ఉన్నప్పుడు ఫుల్ స్పీడ్ 1000 RPM. Okay, అలాగే దాని అవుట్పుట్ అనలాగ్ ఇన్పుట్ చూసాము. ఇప్పుడు అనలాగ్ అవుట్పుట్స్ 7 8 9 ఉంది కదా, analog output 7 output 1, 8 output 2, 9 కామన్గా ఉంటుంది రెండింటికి. ఓకే, అంటే 4 to 20 మనం స్పీడు తీసుకుంటాం, కరెంటు రెండు ఆప్షన్స్, ఎంత స్పీడ్ తిరుగుతుంది మనం ఇస్తాం కదా, మళ్ళీ ఫీడ్బ్యాక్ ఎంత స్పీడ్ తిరుగుతుంది ఇది మనం మళ్ళీ రిటర్న్ తీసుకుంటాం.
అలాగే కరెంటు ఎంత తీసుకుంటుండేది మనం 4 to 20 milliamps తీసుకొని పిఎల్సికి ఇచ్చి త్రూ మనకు సిసిఆర్లో మానిటర్ అవుతుంది. ఇప్పుడు ఓకే కదా, అవి రెండు తెలుసుకున్నాం. ఇప్పుడు డిజిటల్ ఇన్పుట్స్ అంటే స్టార్ట్ చేయాలి దాన్ని. ఓన్లీ ఫ్రీక్వెన్సీ ఇవ్వగానే ఆన్ కాదు, స్టార్ట్ కమాండ్ ఇవ్వాలి కదా దాన్ని. ఇప్పుడు 10లో 24 వోల్ట్ ఉంది, 11 12 నెగిటివ్ అంటే 24 వోల్ట్ ఇన్బుల్ట్గా జనరేట్ అవుతుంది. ఓకే, దానిని 10 to 13 loop పెట్టామనుకోండి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనకు పారామీటర్స్లో DI1 start command మనం చేసింటాం, కాన్ఫిగర్ చేసింటాం. స్టార్ట్ DI1 అంటే స్టార్ట్ అంటే 24 వోల్ట్ వాటికి రావగానే స్టార్ట్ అవుతుంది. అలాగనే 2 3 4 5 6 ఇవన్నీ అంటే స్టాప్ కమాండ్కు ఇండివిజువల్గా తీసుకోవచ్చు, స్టార్ట్కు ఇండివిజువల్గా తీసుకోవచ్చు. మనకు ఇంకా ఏదన్నా కంట్రోలింగ్ అంటే ఇంటర్లాక్, ఎమర్జెన్సీ స్టాపులు మధ్యలో ఏమన్నా ఉన్నా కూడా దాంట్లో ఇన్పుట్లలో తీసుకుంటాం. అంటే దానికి ఇవ్వగానే మనం కాన్ఫిగర్ చేసేసుకోవాలా. స్పీడు ఇప్పుడు మనం 4 to 20 లేదు, దాంట్లో ఓన్లీ డిజిటల్తో ఆన్ చేయాలనుకోండి, అప్పుడు స్పీడ్ని కూడా డిఐతో కంట్రోల్ చేయవచ్చు. ఓకే, అంటే ఇప్పుడు DI3 ఉందనుకోండి, స్పీడు మినిమం స్పీడ్ ఉంటుంది. DI4 దానికి ఇచ్చామనుకోండి మ్యాక్సిమం స్పీడు వెళ్ళేడుగా, అంటే ఆ విధంగా వెళ్ళే విధంగా కాన్ఫిగర్ చేసుకోవచ్చు. Okay, inputs, analog inputs, analog outputs, digital inputs తెలుసుకున్నాం. ఓకే, ఇప్పుడు డిజిటల్ అవుట్పుట్స్. ఓకే, అవుట్పుట్స్ అంటే మనకు ఆన్ అయినట్లు ఫీడ్బ్యాక్. ఓకే, దాని తర్వాత ఏదన్నా ఇంటర్లాక్ తీసుకోవాలనే తీసుకోవచ్చు. అంటే ఒకటి 19, 20, 21 రెడీ, NC కావాలో NO కావాలో తీసుకోవచ్చు. 22, 23, 24 అది రన్ అయినట్లు.
రన్ ఇండికేషన్ MR తీసుకుంటాం. ఓకే, 25, 26, 27 ఇది ఫాల్ట్ తీసుకుంటాం. ఓకే, ఈ విధంగా మనం వైరింగ్ చేసుకుంటాం. అంటే ఒక డ్రైవ్ను మీకు ఎప్పుడన్నా drive కనెక్ట్ చేయాలనుకో, ఇవన్నీ మనకు అవసరం. దానిని మనము ముందు స్లైడ్లో చూసుకున్నాం కదా, స్టార్ట్ అంటే డైరెక్ట్ 24 వోల్ట్ మనం 110 ఉంటుంది కంట్రోలింగ్ PLC, దాన్ని 24 వోల్ట్ ఒకటి 110 వోల్ట్ రిలే పెట్టేసుకొని త్రూ 24 వోల్ట్ కాంటాక్ట్ అయ్యే విధంగా తీసుకుని దాన్ని ఆన్ చేస్తాం. అంతే, సింపుల్ అండి. అంటే వైరింగ్ ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ మీరు ఉదాహరణకు ABB drawing తీసుకున్నా అలాగనే వేరే దానిలలో అలాగే ఇన్పుట్స్ ఉంటాయి, అలాగే ఇన్పుట్స్ ఉంటాయి, inputs, output, digital input, digital output, ఇవన్నీ కంపల్సరీగా ఒక డ్రైవ్కు ఉంటాయి. ఏ drive అయినా తీసుకోండి, ఇవి ఉంటాయి. ఇదే విధంగా ఎనీ drive డ్రాయింగ్ చూడడం ఏది మనం ఇన్పుట్ ఏది అవుట్పుట్ ఏది పారామీటర్స్లో చెక్ చేసుకోవాలి. ఇంతేనండి, ఓన్లీ drive గురించి మనం ఫుల్గా తెలుసుకున్నాం. ఇప్పుడు మీకు ఒక drive ఇచ్చి కనెక్ట్ చేయమన్నారనుకోండి, డ్రాయింగ్ చూడడం ఎక్కడ స్టార్ట్ ఎక్కడ ఇవ్వాల, కామన్ ఉంటుంది, దానికి ఇచ్చామనుకో స్టార్ట్ అవుతుంది. ఓకే, అలాగనే రెడీ NONC ఏది కావాలో అట్లా, రన్ ఫీడ్బ్యాక్ ఫాల్ట్ అలాగా drive గురించి ఇంతేనండి. మనము దాని వైరింగ్ త్రూ మన రిలేల ద్వారా తీసుకుంటాం. అంటే ఏదన్నా డ్యామేజ్ అవుతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి, drive అంతా డ్యామేజ్ అవుతుంది కాబట్టి మధ్యలో కొన్ని రిలేస్ కాంటాక్టర్లు పెట్టి దాని ద్వారా మనం కంట్రోల్ చేస్తాం డ్రైవ్ను. మోటార్ కావాలంటే మోటారు, ఫ్యాన్ కావాలంటే ఫ్యాను, ఏవి కావాలంటే అవి మనం కంట్రోల్ చేసుకుంటాం. ఓకేనండి, thank you అండి. మీరు లైక్ చేయకోకుంటే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకే కాదు వేరే వాళ్ళకు రికమెండ్ అవుతుంది. అంటే ఎవరన్నా తెలుసుకోవాలనుకునేటోళ్ళకు మీరు లైక్ చేయడం ద్వారా వాళ్ళకు రికమెండ్ అవుతుంది. ఓకే, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Once again thank.